నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడా నీవే. ఆమేన్. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట పాడదాం. నా కొండయు నీవే, నా కోటయు నీవే. ఆమేన్. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ. ఆమేన్. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే యేసయ్యా. నా బండయు నీవే. ఆమేన్. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నా కొండయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా తోడు నీడ. తండ్రి, నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందరం కలిసి చెబుదాం, అందరం కలిసి చెబుదాం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవిద్దాం. గుండె లోతుల్లో నుండి, హృదయ అంతరంగంలో నుండి మనము స్తుతిద్దాం. కొద్ది నిమిషాలు అన్నిటిని పక్కకు పెడదాం. మన హృదయము దేవుడు నీ పక్కనే ఉన్నాడు, దేవుడు నీ పక్కనే ఉన్నాడు కాబట్టి ఒక్కసారి ఆయన నీ కాళ్ళని పట్టుకుందాం. యేసయ్యా, నీ సన్నిధిలో నేను సదాకాలం ఉండాలయ్యా, నీ రత్య- నిత్య రాజ్యానికి వారసులను దయచేయండి అయ్యా అని ప్రార్థన చేద్దాం, స్తుతిద్దాం.
సదాకాలము చేతుల పైకి ఎత్తి చెబుదాం. అందరం చెప్దాం, సదాకాలం. అవునయ్యా. యేసయ్యా, యేసయ్యా, చెప్దాం. యేసయ్యా, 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 సదాకాలము అందరం చెబుదాం. జీవించేదను యేసయ్యా, ఆమేన్. సదాకాలం పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాడదామా? పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను ఏ తోడు లేని నాకు నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, యేసయ్యా. స్వరమెత్తుదామా? యేసయ్యా, సదాకాలము నిజముగా పాడుదాం. యేసయ్యా, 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 యేసయ్యా. చేతులు పైకి చెప్తామా? యేసయ్యా, యేసయ్యా, తండ్రి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అయా చక్కటి ఆరాధనలోకి నైనా మీరు నడిపించినందుకై మీకే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఈ కొద్ది స్తుతి ఆరాధన యావత్తు మీ బంగారు పాదములకే సమర్పించుకుంటున్నాను తండ్రి.